Welcome back to సరికొత్త వీడియో. అసలు మ్యాటర్ ఏంటంటే, నేను రాత్రి బైక్లో పోయేటప్పుడు నా ఫోన్ కింద పడిపోయింది. మా నాన్న ఎందుకు ఇంకా పాచొప్పుతో కొట్టలే అంటే ఇంకా నా ఫోన్ డిస్ప్లే పగిలిపోలే కాబట్టి, అంటే మనం లాంగ్ వీడియో చేయక చాలా రోజులు అవుతుంది, అందుకే లాంగ్ వీడియో చేస్తున్నాం. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోతుంది. Let's go to video and మనం బైక్లో పోతాం మాట్లాడుకుందాం. మళ్ళీ బైక్ తీసి మర్చిపోయినా బైక్ తీసి తెచ్చుకోవాలి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇప్పుడు వెళ్తున్నాము. రేట్ నేను మైక్ తీసేసాను. కొంచెం మనం నేను ఎప్పుడు ఇక్కడే ఆడ వేయించుకుంటాను, మనం ఆడికి వెళ్తాం. స్క్రీన్ కార్డ్ ఈసారి ఏమైతే కొంచెం డిఫరెంట్గా అడుగుదాం స్క్రీన్ గ్లాసెస్ ఉంటే. అసలు మ్యాటర్ ఏంటంటే, నిన్న నైట్ బైక్లో పోతుంటే నా ఫోన్ కింద పడిపోయింది. నా ఫోన్ అయితే పచ్చడి పచ్చడి అయిపోయింది. నేను నైట్ ఏమేమి చేశారో చూడండి. జస్ట్ మిస్. ఫోన్ పగలడం వల్ల ఐస్ క్రీమ్ తిన్నాం.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఎంత అయిపోతే మనం వేయించుకోవాలి. చాలామంది
ఏ ఏంట్రా వీడు ఎంతసేపు చేస్తావు?
షాప్ మంది భయ జాగ్రత్త భయ అంటే ఓకే భయ అన్నాడు. ఇప్పుడు నా ఫోన్ చెక్ చేస్తున్నాను, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా చేయించుకుందామని. నీట్గా అయితే Glass అయితే వేసేసినాడు. నాకైతే చాలా బాగా నచ్చింది. మనకు ముందే ఇచ్చుడు కదా, అందుకే ముందుగా అడిగేసిన, అన్న పడితే ఏం కాదు అన్న డిస్ప్లే కంటే నేనున్న తమ్ముడు అన్నాడు. ఇలా ఎప్పుడైనా మీకు జరిగింటే పక్కా అంటే పక్కా కామెంట్ చేయండి. మీ ఫోన్ ఏదో పక్కా అంటే పక్కా కామెంట్ చేయండి. కొందరికి ఒక ఫోన్ ఉంటుంది, అది బాగా వాళ్ళకి సెంటిమెంట్. అలాంటి వాళ్ళని పక్కా అంటే పక్కా కామెంట్ చేయండి. నాకైతే నా ఫోన్ నాకు సెంటిమెంట్. ఈ వీడియో ఎలా ఉందో ప్లీజ్ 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 లైక్ చేసుకోవచ్చు కదా. బాయ్.